ఇస్తామన్నారు. అట్లాగే చనిపోయినటువంటి కార్మికులకి, సిక్కులో ఉన్నటువంటి కార్మికులకి.
నారాయణపేట జిల్లా గ్రామ పంచాయతీలో జోరుగా నామినేషన్లు సాగుతున్నాయి. పోటాపోటీగా అభ్యర్థులు నామినేషన్లు వేస్తున్నారు. ఎక్కువగా యువకులు పోటీల్లో ఉండటం గమనార్హం. అభివృద్ధి చెందాలి అంటే యువతకి మాత్రమే సాధ్యమని గ్రామంలోని యువకులు పెద్ద ఎత్తున రాజకీయాల్లోకి వస్తున్నారు. అందులో భాగంగానే నేడు జాజాపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా సంగీత అనే ఎంబీఏ చదువుతున్న యువకురాలు నామినేషన్ దాఖలు చేసింది. అప్పిరెడ్డిపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మొట్టమొదటిసారి రాజకీయాల్లోకి వచ్చిన గవినొల్ల సంజీవ్ రెడ్డి నామినేషన్ వేయడం జరిగింది. యువకుల ప్రోద్బలంతో ముందుకు రావడం జరిగింది అన్నారు సంజీవ్ రెడ్డి. అందరి సహకారంతో గ్రామ అభివృద్ధి చేసుకుంటామన్నారు.
గ్రామ అభివృద్ధి విద్యకు కృషి చేస్తాను. ముఖ్యంగా యూత్ని డెవలప్మెంట్ కార్యక్రమంలో నిమగ్నం చేస్తూ.
అప్పిరెడ్డిపల్లి అభివృద్ధి కొరకై అప్పిరెడ్డిపల్లి గ్రామం నుంచి గవినోళ్ల సంజీవ్ సన్ ఆఫ్ చుక్కన్న గారు నిలబడడం జరిగింది. యువతతో పాటు ఇప్పుడు ఎవరో కాదు, యువత ముందుకొచ్చి మా యువతకు బాగా వెన్నుదంటి ఉంటాడని చెప్పేసి ఎల్లవేళలా సపోర్ట్ ఉంటాడని, అభివృద్ధికి పాటుపడతాడు, ప్రతి చిన్న కార్యక్రమానికి వస్తాడు, అభివృద్ధికి పాటుపడతాడు, నిస్వార్థపరుడు, ఎటువంటి స్వార్థం లేకుండా తనకంటూ లేకుండా గ్రామానికి సేవ చేయనీకి ఉన్నాడు. కాబట్టి ఈ వ్యక్తిని, గవినోళ్ల సంజీవ్ అనే వ్యక్తిని మేము అందరం యువకులమే కలిసి బలపరిచిన ఈ వ్యక్తికి ప్రతి ఒక్కరు మా గ్రామంలో ఎవరైనా ఎక్కడైనా బయట తెలిసిన వాళ్ళు రిలేషన్ ఉన్న సోషల్ మీడియా ద్వారా ఉన్న గిట ఒక యువకులకు ఇవ్వాలి కాబట్టి, నేను ఒక యువకునే కాబట్టి యువకుని చెప్తున్నా, అభివృద్ధి ఏందో చేసి చూపిస్తాం, మాకు ఓటు వేయండి, మమ్మల్ని నమ్మి ఓటు వేయండి, మేము అభివృద్ధి ఏందో చేసి చూపిస్తాం. ఊక ఉద్దరిలాగా అందరిలాగా గప్పాలేం చెప్పాం మేము, గప్పాలు చెప్పకుండా అభివృద్ధి ఏందో అభివృద్ధి చేసి చూపిస్తాం మేము. యువత ఇప్పుడు మా గ్రామంలో అప్పిరెడ్డిపల్లి గ్రామంలో యువత ప్రోత్సాహంతో మొట్టమొదటిసారిగా మేము ఎలక్షన్ కండక్ట్ చేయడం జరిగింది. అలా అందులో భాగంగా.
అప్పిరెడ్డిపల్లి గ్రామ ప్రజలకు నమస్కారాలు. అప్పిరెడ్డిపల్లి గ్రామ ప్రజలకు నమస్కారాలు. నేను గవినోళ్ల సంజీవ్ అనే నేను మొట్టమొదటిగా సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. 6 నిమిషాలు కృషి చేస్తాను. గ్రామ ప్రజలు అందరూ నాకు ఓటేసి గెలిపించాలని కోరుతున్నాను.